విద్యుత్ అక్రమాలు జరిగినట్లుగా తెలంగాణ సమాజం గ్రహించినట్లుంది. విద్యుత్ సమస్యల వల్ల రాష్ట్రం తీవ్ర సంక్షోభంలోకి పడిపోయింది. విద్యుత్ సరఫరా 24 గంటలు చేస్తామని చెప్పిన అప్పటి ప్రభుత్వం పాలించిన కేసీఆర్ తర్వాత తీరా 24 గంటలు విద్యుత్ సరఫరా చేయటం లేదని విద్యుత్ సబ్స్టేషన్లోని లాగ్ బుక్ సాక్ష్యంగా కేసీఆర్ అబద్ధాలు మాటలు బట్టబయలైన విషయం బయటపెట్టిన ప్రస్తుత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ నాయకులు. అప్పటి ప్రభుత్వం వెంటనే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని సబ్స్టేషన్లలోని రోజువారీ వివరాలు రాసి పెట్టే లాగ్ బుక్కులు తీసేయమని ఆదేశించినది. అప్పట్లో ఈ విషయం చర్చనీయాంశంగా మారి అబద్ధాలతో 24 గంటల విద్యుత్ ఇస్తున్నామన్న విషయం తెలంగాణ ప్రజలు గ్రహించారని అన్నారు. గ్రామాలలో 4-6 గంటల విద్యుత్ సరఫరా జరిగిందని పలు జిల్లాల్లోని రైతులు, తెలంగాణ ప్రజలు గ్రహించారు. అప్పుడు బాహాటంగానే చెప్పడం మొదలైంది. లేకుంటే స్థానిక ప్రజాప్రతినిధుల బెదిరింపులకు నోరు విప్పని ప్రజలు లాగ్బుక్ అంశం మీడియా, సోషల్ మీడియా, పత్రికలు బయట పెట్టడంతో బెదిరింపులు, దబాయింపులు నుండి ఉచిత పథకాలు ఇస్తున్నా అని కప్పిపుచ్చే ప్రయత్నాలు చేసిన కేసీఆర్ అనుచర గణం అని తెలిసింది. తెలంగాణ రాష్ట్రంలో పలు పత్రికలు రాసిన విషయం విదితమే. దళిత బంధులో ప్రజాప్రతినిధుల పాత్ర గురించి అసెంబ్లీలో కేసీఆర్ తన నోట స్వయంగా అన్న మాటలు, నా దగ్గర శాసనసభ్యుల దళిత బంధులో చేసిన అక్రమాల చిట్టా ఉందని చెప్పడం అప్పటికే ప్రజలకు తెలిసిపోయింది. బెదిరింపులు, దబాయింపుల ప్రభుత్వం చలామణి విషయం కాస్త గుప్పుమని తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. విద్యుత్ అంశం మీద బీజేపీ పార్టీ తెలంగాణ ప్రభుత్వంలో ఏర్పడితే మోటార్లకు మీటర్లు బిగిస్తారని మోసపూరిత మాటలు మాట్లాడిన విషయం ప్రజలు గమనించారని తెలుస్తుంది. విద్యుత్ కొనుగోలు విషయమై శాసనసభలో బాధ్యత గల శాసనసభ్యునిగా, ప్రతిపక్ష నాయకుగా వాగ్దానం చేసిన ప్రభుత్వం విద్యుత్ శక్తి అంశంపై కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి, ఫోన్ ట్యాపింగ్లో జరిగిన అవినీతి, భద్రాద్రి, యాదాద్రి విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణం, విద్యుత్ కొనుగోలు అవినీతి జరిగిన చర్చలో అప్పటి మంత్రి కేటీఆర్ అసెంబ్లీ సాక్షిగా విచారణ చేసుకోండని స్పష్టంగా తెలంగాణ ప్రజలు ప్రసార మాధ్యమంలో చూసిన విషయంతో అర్థమైంది. విద్యుత్ కొనుగోలులో గోల్మాల్, విచారణ కమిషన్ వేసుకో అన్న పార్టీ శాసనసభ పక్ష నాయకుడు గెలిచి అసెంబ్లీకి రాకపోవడంతోనే లోనే ఆంతర్యం ఏమిటో తేలిపోయింది. 5 నెలల క్రితమే ఇప్పుడు విచారణ కమిషన్ రిటైర్డ్ జస్టిస్ నరసింహారెడ్డిని దిగిపో, వెళ్ళిపో కేసీఆర్ అనడంతో రాజకీయ పోకడ, అహంకారం, నేను రాను అనే ప్రజల చే ఎన్నుకోబడ్డ నాయకుడు విచారణ కమిషన్కు లేఖ రాసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడని, తప్పు చేసిన విషయం ఒప్పుకున్నట్టే అని ప్రభుత్వంలో మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా పత్రికల సాక్షిగా తెలపడంతో కేసీఆర్ ఇరకాటంలో పడినట్లు తెలుస్తుందని తెలంగాణ రాష్ట్ర మేధావులు, విద్యావేత్తలు అభిప్రాయపడుతూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ నాయకులతో కానీ ప్రజల అభిప్రాయం తీసుకోక దాఖలు లేవు. అప్పుడు కానీ ఇప్పుడు కానీ కేసీఆర్ నియంతృత్వ పోకడలే కాళేశ్వరం థర్మల్ పవర్ ప్లాంటు విద్యుత్ కొనుగోలులో మంత్రివర్గ సహచరులను, ఉన్నత అధికారులతో సంప్రదింపులు, అభిప్రాయాలు తీసుకోకుండా అందరి మాటను పెడచెవి పెట్టినట్టుగా తెలుస్తుంది.
ప్రజలతో సంబంధాలు పెట్టుకోకుండా ఏకపక్ష నిర్ణయాలతో రాష్ట్ర ఆర్థిక దుస్థితి కారణమైనట్లుగా తెలంగాణ ప్రజలు భావించడం, పరిపాలనలో అహంకారపూరితమైన నిర్ణయాలు, మాటలు, స్టేజీల మీదనే తోటి పార్టీ శాసనసభ్యులను కించపరిచిన సంఘటనలతో కేసీఆర్ వ్యక్తిత్వం ప్రజలకు తెలిసిపోవడానికి కారణమైంది. ఎన్నో కారణాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, ఆ పార్టీలోని ఉద్యమకారులు తీవ్రంగా వ్యతిరేకించి రిపోర్టులు, విషయాలు తప్పుడు కథలుగా బయటకు వస్తున్నాయి. వార్తాపత్రికల్లో హాట్ టాపిక్గా విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ జస్టిస్ నరసింహారెడ్డిని ఉద్దేశించి కేసీఆర్ రాసిన లేఖ వెళ్ళిపో, దిగిపో అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా తెలంగాణ రాష్ట్రంలో నెలకొని ఉంది. 80,000 పుస్తకాలు చదివిన అని అన్న కేసీఆర్ ఆ మాట ఇప్పుడు ప్రజల నోట ప్రతిసారి విమర్శలకు ఆ మాట పనికి వస్తుందని తెలుపుతున్నారు. ఈరోజు చైర్మన్ వేదలుగా అనడం బెదిరించడమే అని బీజేపీ కేంద్ర మంత్రి బండి సంజయ్ అనడం ఈరోజు చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్ యొక్క వ్యక్తిత్వం, కేసీఆర్ మాట్లాడే మాటలతో తెలంగాణ ప్రజానీకం ఎన్నో ఇబ్బందులు గురైనటువంటి విషయం ఇప్పుడు ప్రస్తావనలోకి వస్తుంది. ఒక ప్రజాప్రతినిధిగా, అనుభవం ఉన్న నాయకునిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఇవేనా మాటలు మాట్లాడేది? ఒక రిటైర్డ్ జస్టిసు, విచారణ కమిటీ చైర్మన్గా ఉన్న వారిని అవమానించడం తగదు అని విద్యావేత్తలు, మానవ హక్కుల సంఘాలు ఈరోజు ముఖ్యమంత్రిని ఉద్దేశించి అనడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ఆర్థిక దుస్థితి ఈరోజు ఎంతో దయనీయంగా మారుతుందనే దానికి కారణం, ఏ ప్రభుత్వం వచ్చినా భూములను కుదబెట్టడం లేదా అమ్మడం చేస్తేనే ప్రభుత్వం నడుస్తుంది అనే మాటకు వీస్తూ పోతున్న తెలంగాణ ప్రజలు.